ధూమపానం కాల్చేది సిగరెట్ కాదు.
పాఠశాల విద్యాశాఖ ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి వ్యాసరచన పోటీ, డ్రాయింగ్ పోటీ, తర్వాత స్లోగన్ రైటింగ్ పోటీతో పాటుగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు పాఠశాల విద్యార్థుల చేత గ్రామ కూడలి వరకు ర్యాలీ నిర్వహించడం, తర్వాత నుక్కడ నాటకాన్ని ప్రదర్శించి ఎవరైతే ప్రజల్లో అవగాహన రాహిత్యంతో పొగాకు వాడకం గాని ధూమపానం గాని చేయడం వల్ల జరిగే అనర్థాల గురించి వారికి అవగాహన కల్పించి అటువంటి వాడకం నుంచి వాళ్ళని దూరం చేసే ప్రయత్నంలో మరి ఈ రోజు మర్కజీ ఉన్నత పాఠశాల hanamkonda వాళ్ళు ఢిల్లీ విద్యార్థి విద్యార్థుల చేత ప్రధానోపాధ్యాయుల సహకారంతో మరి గ్రామంలోకి వెళ్లి ధూమపానం చేయడం వల్ల, అధికంగా పొగాకు వాడటం వల్ల వచ్చేటువంటి వివిధ రకాల వ్యాధులైతే ఏంటి, దాని ద్వారా కుటుంబానికి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా విచ్ఛిన్నమవుతుందో, సమాజంలో వారి గౌరవం కూడా ఏ విధంగా తగ్గిపోతుందో, ఇట్లాంటి విషయాల పట్ల సామాన్య ప్రజలకు అవగాహన కల్పిస్తూ మరి వాటికి దూరంగా ఉంచే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ధూమపానం అధికంగా చేయడం వల్ల లేకుంటే పొగాకు వాడకం వల్ల ఎటు నోటి సంబంధమైన వ్యాధులు అంటే క్యాన్సర్ రావడం, తర్వాత లంగ్స్ ఊపిరితిత్తుకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం, తర్వాత తమ యొక్క ఆయుర్దాయాన్ని కూడా క్రమంగా తగ్గించుకొని త్వరగా మరణానికి కూడా దగ్గర కావడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ దేశానికి వెన్నుముకైనటువంటి యువత ఆ మాదక ద్రవ్యాలు కానీ లేకుంటే మత్తు కానీ లేకుంటే పొగ బారిన పడకుండా కాపాడుకునే ప్రయత్నంలో ఈ రోజు మా చిన్నారి విద్యార్థులందరూ కూడా మరి ఆ ప్రజలందరూ కూడా అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీగా వెళ్తున్నారు. ఆ ర్యాలీ కూడా మనం చూసుకుంటా వెళ్తాం.
ఈరోజు యువతలో చెడు వైపు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సమాజంలో. అందులో మొదటిది ధూమపానం, అది తర్వాత మద్యం సేవించడానికి వెళ్తుంది, మత్తు పదార్థాలకు కూడా దారితీస్తూ ఉన్నది. ఈ రకంగా నిర్వీర్యమైనటువంటి యువత భారతదేశంలో ఎక్కువ నష్టాన్ని చేస్తున్నది. కాబట్టి దానిని నివారించడం కొరకు మా వంతు ప్రయత్నంగా పరిసరాలలో ఉన్నటువంటి వీధులలో తిరిగి మా విద్యార్థుల చేత అవగాహన కల్పించడానికి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.